హలో హాయ్ అందరికీ, welcome back to another interesting video. ఈరోజు స్వామివారి బర్త్ ప్లేస్ ప్రెజెంట్ ఎలా ఉందో చూడటానికి వెళ్దాము. ఎలా వెళ్ళాలంటే ప్రశాంతి నిలయంకి ఆపోజిట్లో సత్యం తల్లి దేవాలయం అని చెప్పి ఒకటి ఉంటుంది. ఆ సత్యం తల్లి దేవాలయం పక్కన ఒక స్ట్రీట్లా ఉంటుంది. ఆ స్ట్రీట్ లోపలికి వెళ్ళిపోతే, స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇంకా అక్కడ స్వామివారి బర్త్ ప్లేస్ అయితే ఉంటుంది. స్వామివారి బర్త్ ప్లేస్ కూడా పుట్టపర్తిలో one of the famous place. వచ్చేసాము స్వామివారి బర్త్ ప్లేస్కి. చాలా అంటే చాలా దగ్గరలోనే ఉంటుంది, పుట్టపర్తి మిడిల్లో ఉంటుంది అనుకుంటాను కరెక్ట్గా. ఇక్కడే స్వామివారు పుట్టింది. ఇప్పుడు ఆ ప్లేస్లోనే ఒక అందమైన శివాలయాన్ని అయితే కన్స్ట్రక్ట్ చేశారు. నిజంగా ఈ శివాలయం చాలా అంటే చాలా ఫేమస్ పుట్టపర్తిలో. ఎవ్రీ మండే ఇక్కడ రుద్రాభిషేకాలు జరుగుతాయి. ఇంకా శివరాత్రి రోజు అయితే రావాలి ఈ టెంపుల్కి. అస్సలు అంటే అస్సలు ఖాళీ ఉండదు, ఇంకా ఫుల్ నిండిపోతుంది. ఇక్కడ శివుడు నెక్స్ట్ నందీశ్వరులు రెండు కూడా వైట్ కలర్లో ఉంటాయి. మనం ఎక్కడైనా చూస్తే బ్లాక్ కలర్లో నందీశ్వరులు ఉంటారు కదా, ఇక్కడైతే మాత్రం నంది వైట్ కలర్లో ఉంటుంది. చాలా బాగుంటారు ఆ నంది కూడా చూడటానికి క్యూట్గా. అండ్ ఈ సరౌండింగ్స్ మొత్తం మొక్కలతో నింపేశారు, ప్రదక్షిణాలు చేయడానికి అటు బాగుంటుంది. అండ్ ఈ ప్లేస్కి వస్తే ఏమనిపిస్తుంది అంటే ఒకప్పుడు ఇక్కడే ఉండేవారు స్వామివారు అన్నట్టుగా అనిపిస్తుంది. నిజంగా ఫీల్ చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రెజెంట్ అయితే ఇలా ఉంది స్వామివారి బర్త్ ప్లేస్. నెక్స్ట్ ఇంకొక ప్లేస్కి తీసుకెళ్తాను.
ఈ ప్లేస్కి అయితే వేరే దారి నుంచి వెళ్ళాలి. ఈ ప్లేస్ కూడా చాలా అంటే చాలా ఫేమస్.
వీడియో కంటిన్యూ చేస్తూ చూడండి. ఈ ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే ఫస్ట్ టైం రావటం. నేను చుట్టూ మొక్కలు ఒక పార్క్లోకి వచ్చినట్టుంది. ఎంట్రన్స్లో ఈ బుజ్జి వినాయకుడిని కూడా పెట్టారు. ఈ బుజ్జి వినాయకుడు అయితే ఒక నందనవనంలో ఉన్నట్టుగా కనిపించారు. చుట్టూ మొక్కలు, మధ్యలో చిట్టి వినాయకుడు, చాలా క్యూట్గా ఉన్నారు స్వామివారు అయితే. శ్రీ సత్యసాయిబాబా వాళ్ళ మదరు ఈశ్వరమ్మ అండ్ వాళ్ళ డాడీ సమాధులు ఉన్న ప్లేస్కి అయితే వచ్చాము. ఒక మంచి వ్యక్తికి, ఒక మంచి దేవుడికి జన్మనిచ్చిన వాళ్ళు కూడా దేవుళ్ళతోనే సమానం కదా. అందుకనే పుట్టపర్తి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ ప్లేస్కి కూడా వచ్చి దండం పెట్టుకొని అయితే వెళ్తారు. ఇంకా అక్కడ పక్కనే ఇలా వెళ్తే ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే కనిపించింది. ఇంకా ఆ ప్లేస్ మొత్తం ముగ్గులతో నింపేశారు. సంక్రాంతికి ముగ్గులు పెడతారు కదా, ముగ్గులు పోటీలాగా అనిపించింది నాకైతే. ఒక నందనవనంలో ఒక చిన్న కన్నయ్య, చిన్ని కృష్ణుడు, గోపాలకృష్ణుడు. నాకు ఈ ప్లేస్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం రావటం. ఎంత గ్రీనరీలో ఎంత చల్లగా ఉందో అస్సలు, చాలా అంటే చాలా కూల్గా ఉంది. అండ్ ఆ గోపాలకృష్ణుడికి పక్కనే దత్తాత్రేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇంకా అన్నీ ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి అని చెప్పి ఉన్నాయి. ఒక్కటి చూడడానికి వెళ్తే మూడో చూసేయవచ్చు.
ఇక్కడ హోమం చేయటానికి అది కూడా కట్టారు. ఎప్పుడైనా హోమం వాటి జరిపిస్తారేమో ఇక్కడ. ఇంకా ఇదే దత్తాత్రేయ స్వామి టెంపుల్. అక్కడ స్వామివారు దత్తాత్రేయ స్వాములు ఉన్న ఫోటో అయితే పెట్టారు. ఇంకా అదండి ఈ వీడియో. ఇలాంటి మరెన్నో బ్యూటిఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏ వీడియోస్ కావాలో మన ఛానల్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.
Nainisha's Diaries.